ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఈరోజు రమణ మహర్షి గారి జయంతి అని తెలిసింది. తెలిసిందని ఎందుకంటున్నానంటే, చాలా కాలంగా సాయిబాబా వారి గురించి, సచ్చరిత్ర గురించి తప్ప మరొక విషయాన్ని ఆలోచించకుండా జీవితం నడుస్తూ వచ్చింది. కానీ ఒక పది సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే జీవితంలోకి శ్రీ రమణ మహర్షి గారు, రామకృష్ణ పరమహంస గారు ఒకరి తర్వాత ఒకరు ప్రవేశించారు. వారందరికంటే ముందు, చాలా ముందు, అంటే దాదాపుగా నేను ఇంటర్ చదువుతున్నాను, ఐటీఐ చేస్తున్నాను, అంటే ఎనభై రెండు ఎనభై మూడు ఆ ప్రాంతంలోనే స్వామి వివేకానంద గారు జీవితంలో ప్రవేశించారు. ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది ఈ ఈ మధ్యలో అనుకుంటాను సాయినాథుల వారు వచ్చారు. రెండు వేల మూడు తర్వాత శ్రీ రామకృష్ణ పరమహంస గారు, రమణ మహర్షి గారు వచ్చారు. రమణ మహర్షి గారు ఎలా వచ్చారంటే, జగదీష్ అని నా మిత్రుడు ఉన్నాడు, ఆధ్యాత్మిక మిత్రుడు, శ్రీశైలంలో సుండిపెంటలో ఉంటారు. నేను శిరిడి సాయి ధర్మ ప్రచార సమితి అనే సంస్థను పెట్టుకొని సాయితత్వ ప్రచారం చేయాలని సంకల్పించుకున్నప్పుడు ఈ జగదీష్ అనే మిత్రుడు నా దగ్గరకు వచ్చి, నేను కూడా సంస్థలో సభ్యుడిగా ఉంటాను, ఇద్దరం కలిసి చేద్దాం అని వచ్చారు. ఆ మిత్రుడు రమణ మహర్షి గారి భక్తుడు, నేను సాయిబాబా వారి భక్తుడిని. అతను సాయిబాబా వారిని కూడా సమానంగా ఆరాధిస్తాడు, ప్రేమిస్తాడు. నేను బాబా గారిని మాత్రమే ఆరాధిస్తూ ప్రేమించే స్థితిలో ఉన్నాను. అతను చెప్పాడు, బాబాగారు రమణ మహర్షి ఇద్దరు వేరు కాదు, ఒకటే అని. సరే, ఒకటే అయి ఉండొచ్చు, కానీ నాకు రమణ మహర్షి గారికి సంబంధించిన జ్ఞానం లేదు, ఆయన మీద నాకు ప్రేమ అవి ఏర్పడలేదు, పరిచయం అవ్వడమే అప్పుడే కదా. కానీ అతను అప్పటికే ఈ రెండు స్వరూపాలను ప్రేమించడం నేర్చుకున్నాడు. నాకు అనుభవంలోకి రాలేదు. కానీ తర్వాత తర్వాత రమణ మహర్షి గారి గ్రంథాలు చదువుతూ ఉన్నప్పుడు నాకు బాబాగారు రమణ మహర్షి ఇద్దరూ ఒకటే అనే ఒక భావన సంపూర్ణంగా కలిగింది. రమణ మహర్షి గారి చరిత్ర చదువుతూ పూర్తయ్యే సమయానికి, వారు సమాధి చెందే సమయానికి, సచ్చరిత్రలో బాబాగారు సమాధి చెందేటప్పుడు నేను ఎంతగా బాధపడ్డానో, ఏడ్చానో, అలాగే రమణ మహర్షి గారు సమాధి చెందినప్పుడు ఆ దృశ్యాలు కూడా నాకు చదివినప్పుడు అలాగే స్పందించింది హృదయం. అలాగే రామకృష్ణ పరమహంస గారు ఈ విధంగా వీరు ముగ్గురు కూడా త్రిమూర్తుల్లా నా జీవితంలోకి ప్రవేశించిన గురుమూర్తులు. వీరందరికంటే ముందు వీరిని అవగాహన చేసుకుని, వీరి స్థాయిని అవగాహన చేసుకునే జ్ఞానం ప్రసాదించడానికి మూల పురుషులు స్వామి వివేకానంద. రామకృష్ణ రమణ మహర్షి గారి చరిత్ర చదువుతుంటే బాబాగారి పేరు మాత్రమే వే వేరు, రూపం మాత్రమే వేరు, కానీ వారి మా వారి యొక్క స్థితులు, వారి యొక్క స్థాయి అంత ఒకే రకంగా కనిపించేది. సకల ప్రాణికోటిని ప్రేమించటం సాయినాథుల తత్వం, రమణ మహర్షి గారి తత్వం. సకల ప్రాణికోటి వారిని ప్రేమించటం, మనుషులు ప్రేమించడం కాదు, జంతువులు, క్రిమికీటకాదులు, పశుపక్షాదులు కూడా బాబాగారిని ప్రేమించంటే రమణ మహర్షి గారిని కూడా ప్రేమించాయి. ఇవన్నీ చూసినప్పుడు భగవత్తత్వం అనేది ఒక స్థితి, ఒక మానసిక స్థితి. మానసిక స్థితి అంటే చాలా ఉన్నతమైన స్థితి, సమభావన స్థితి, సమస్థితి. దాన్ని మనసు అనవచ్చు, ఆ స్థితికి వచ్చిన తర్వాత అది ఆత్మస్థితి అనవచ్చు. నలుగురికి అర్థం కావాలంటే మానసిక స్థితి అంటాం, లేదు అర్థం అయిన వాళ్ళకి ఆత్మస్థితి అనొచ్చు. ఆత్మస్థితి ఉన్నతమైన మానసిక స్థితి. అలా రమణ మహర్షి గారి మీద కొన్ని పాటలు కూడా రాయడం జరిగింది ఒకప్పుడు. వారిని కూడా అమితంగా ప్రేమించడం జరిగింది. అరుణాచలం వెళ్ళడం జరిగింది. ఒకసారి కష్టపడి గిరి ప్రదర్శన చేయడం జరిగింది. రమణులు బివి నరసింహస్వామి వారిని ఏ విధంగా నీ గురువు నేను కాదు, పశ్చిమాన నీ గురువు నీ కోసం ఎదురు చేస్తున్నాడు, వెళ్ళు అని పంపించినట్టుగానే రామకృష్ణులు, రమణ మహర్షి, స్వామి వివేకానంద వీరందరూ కలిసి నాయనా నీ గురువు సాయిబాబా వారు ఆయన పాదాలను పట్టుకొని పంపించారని నేను అనుకుంటూ ఉంటాను, భావిస్తూ ఉంటాను. ఈరోజు రమణ మహర్షి గారి జయంతి సందర్భంగా మా అమ్మాయి శకుంతల పంపినటువంటి ఆ మెసేజ్ ప్రకారంగా నాకు రమణుల యొక్క జన్మదినం ఈరోజు అని తెలిసింది. విచిత్రంగా నిన్ననే నేను శ్రీశైలం వెళ్ళి వస్తూ వస్తూ భగవాన్ శ్రీ రమణ మహర్షి యొక్క దివ్య భాషణలు అనే పుస్తకాన్ని, అంటే ఒక రకంగా నేను ఎవరు అనే దాన్ని ప్రశ్నల రూపంలో చాలా చక్కగా తెలియజెప్పడం జరిగింది. చాలా పురాతన గ్రంథం రమణ మహర్షి గారిది. నేను తెలుసుకోవాలంటే, నేను అంటే ఆత్మే, మళ్ళీ వేరు కాదు. కాబట్టి ఆత్మను తెలుసుకోవాలంటే ముందు నీలో ఉన్నటువంటి అసలైన నేను తెలుసుకుంటే, రెండు రకాల నేనులు ఉంటాయి. ఒకటి దేహమే నేనని నేను, అది మాయా నేను. నేను దేహాన్ని కాదు, నేను ఆత్మను అని తెలుసుకోవడం, అది సత్యమైన నేను. రమణ మహర్షి గారి తత్వం అంతా ఈ నేను మీదే ఉంటుంది. అర్థమైన వాళ్ళకి చాలా సులభం, అన్ని సమస్యలను చాలా సులభంగా అధిగమించవచ్చు సత్యమైన నేను తెలుసుకున్నవారు. మాయను సులభంగా దాటుకోగలుగుతారు సత్యమైన నేను తెలుసుకున్నవారు. అయితే సత్యమైన నేను తెలుసుకోవాలంటే పూర్వజన్మలో చాలా సాధనలు చేసి ఆ స్థాయికి వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది అని నా భావన. ఈ జన్మలో గురువు అనుగ్రహం ఉంటే ఈ జన్మలో కూడా తెలియవచ్చు. కానీ ఆ సత్యమైన నేను తెలుసుకున్న వాళ్ళని మాయ ఏమీ చేయలేదు. వాళ్ళు ప్రపంచంలో ఉన్న అనేకమైనటువంటి సమస్యల్లో ఉన్న ఆ సమస్యలు ఏమాత్రం కూడా అంటకుండా ఉండటానికి ఈ సత్యమైన నేను అనేది ఉపయోగపడుతుంది. కనుక శ్రీ రమణ మహర్షి గారి తత్వాన్ని కూడా ఈ మధ్య మనం రామకృష్ణ కథామృతం కూడా చెప్పుకుంటున్నాం. తిరిగి బాబాగారి ఆశీస్సులతో రమణ మహర్షి గారి తత్వమైనటువంటి ఆ నేనును కూడా మనం విచారించుకునే ప్రయత్నం చేద్దాం. రిటైర్ అయ్యాను కదా, ఖాళీగా ఉన్నాను. బాబాగారు చాలా బిజీగా నన్ను ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. వారికి అందుకు మరొకసారి ధన్యవాదాలు. నా జీవితంలోకి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయినటువంటి ఆ గురుమూర్తుల్ని మళ్ళీ తీసుకుని వచ్చి వారి యొక్క తత్వాన్ని మీతో పంచుకునే అవకాశం సాయినాథుల వారు తిరిగి ప్రసాదించడం వారి సంకల్పం, వారి ప్రేమకు ఆధ్యాత్మిక మార్గంలో నన్ను మరికొంత ముందుకి లేదా స్థిరంగా నిలపడానికి వారు చేస్తున్న ప్రయత్నంగా భావిస్తాను. శ్రీ రమణుని దివ్య భాషణులు అనే ఈ పుస్తకంలో ముందు మాట ఈరోజు మీకు వినిపిస్తాను. తర్వాత నెమ్మది నెమ్మదిగా నేను అనే జ్ఞానంలో ప్రవేశించే ప్రయత్నం చేద్దాం. వారి జయంతి సందర్భంగా రమణ మహర్షి భ భక్తులందరికీ కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు. వారందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు.
రమణ మహర్షి గారి తత్వం జ్ఞాన మార్గం, రామకృష్ణ పరమహంస గారి తత్వం భక్తి మార్గం, సాయినాథుల వారి తత్వం యోగ మార్గం. ఎంత బాగుంది భక్తి జ్ఞాన యోగ. స్వామి వివేకానంద మార్గం కర్మ మార్గం, అన్నీ కలిపి ఉంటాయి. కర్మ చేయాలంటే జ్ఞానం ఉండాలి, భక్తి ఉండాలి, యోగం ఉండాలి, అన్నీ ఉండాలి. ఇలా ఈ నలుగురు మహాత్ముల గురించి మనం తెలుసుకుంటూ ఆధ్యాత్మికంలో బిజీ అవుదాం. ఆధ్యాత్మికంలో బిజీ అవుతూ పోతే ప్రపంచము మాయ అనేది బలహీనపడి అది వెళ్ళిపోతుంది. తూర్పు వైపు నడుస్తూ వెళ్తే పడమర దూరం అయిపోతుంది. కాబట్టి మాయను జయించడానికి ఏం చేయాలి ఏం చేయాలని మనం పెద్దగా తలపగలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. భగవంతుని వైపు అడుగులేస్తూ పోతే మాయ వెనకబడిపోతుంది, అంతే. ముందు మాట, భగవాన్ శ్రీ రమణ మహర్షి మద్రాసు రాష్ట్రంలోని తిరుచులి అనే గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ముప్పైవ తేదీ అలగమ్మ సుందరమయ్యర్ పుణ్య దంపతులకు ఉదయించారు. డిసెంబర్ ముప్పై అంట. తిథి ప్రకారం ఈరోజు వచ్చి ఉంటుంది. కొంతమంది తిథి ప్రకారం చేస్తారు, కొంతమంది తేదీ ప్రకారం చేస్తారు. మనం తిథి ప్రకారంగా ఈరోజు వారి జన్మదిన సందర్భంగా రమణ మహర్షి గారి తత్వంలోకి ప్రవేశించడం ప్రారంభించాం. ఆ రోజు ఆర్ద్రాదర్శనం ఆర్ద్రాదర్శనం పుణ్యదినం. అంటే బ్రహ్మ విష్ణువులకు పరమేశ్వరుడు జ్యోతిరూపంగా దర్శనమిచ్చిన రోజు. ఈ బాలునకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకట్రామన్. ఈ సందర్భంగా ఆ కథ కూడా చెప్పుకుందాం. బ్రహ్మ విష్ణువులు ఇద్దట్లో అహంకారం పెళ్ళుబికిందండి, నేనే ఎక్కువ నేనే ఎక్కువ అన్నారని, వారిద్దరి మధ్యలో శివుడు ఉద్భవించి వారి అహంకారాన్ని తొలగించారని ఒక కథ చెప్తారు. ఈ కథ కల్పితమైన కథగానే మనం భావించాలి. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏ ఒక్కరో ఎక్కువ తక్కువ అనే భావాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. విష్ణు అన్న పూర్ణ పరబ్రహ్మ స్వరూపుడు, జ్ఞాని. బ్రహ్మ అంటేనే జ్ఞానం, పరమేశ్వరుడు సాక్షాత్తు శక్తి స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, గురుస్వరూపుడు. ఈ కథ పరమేశ్వరుడి యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పడానికి బ్రహ్మ విష్ణులు అజ్ఞానాన్ని ఆపాదించుకొని ఈశ్వరుని యొక్క లింగం యొక్క గొప్పతనాన్ని లోకానికి తెలియచెప్పడానికి వారు అలా నటించారు. ఆ ముగ్గురు కూడా ఇందులో నటించారని తెలుసుకుంటే ఎవరికి ఎటువంటి బాధ ఉండదు. లేకపోతే విష్ణు భక్తుల కోపం వస్తుంది, అదేంటి మా విష్ణు అజ్ఞాన, పూర్ణ జ్ఞాని అయితే ఇలా రాస్తారా అలా రాస్తారని. లేదు విష్ణు పురాణంలోకి వెళ్తే శివుణ్ణి తక్కువ చేసి రాసేస్తారు, శివభక్తుల కోపం. ఇవన్నీ కూడా వారి వారి ఆ దైవానికి సంబంధించినటువంటి ప్రేమ మత్తులు మునిగిపోయినటువంటి భక్తులు ఈ యొక్క నామరూపాల్లో ఇటువంటి డిఫరెన్సెస్ వస్తుంటాయి. అజ్ఞానం వస్తుంటుంది, అహంకారం వస్తుంటుంది, కల్పితాలను సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి జ్ఞా భక్తి మార్గంలో జ్ఞానభక్తికి చేరుకుంటే తప్ప భక్తి మార్గంలో ఈ డిస్టర్బెన్స్లు పోవు. ఇప్పటికీ కూడా నా గురువే ఎక్కువని, నా దైవం ఎక్కువని తనుకునే వాళ్ళు ఉన్నారు. ఇదంతా అహంకారం, అజ్ఞానం. అన్నీ ఒకటే అని తెలుసుకోవడమే జ్ఞానం. కాబట్టి ఈ ముగ్గురులో ఏ తేడా లేదు. ఈ కథ కేవలం శివభక్తిని, శివశక్తిని లోకానికి తెలియచెప్పడానికి, ఒకవేళ కథ నిజమైతే ముగ్గురు కలిసి ఆడిన నాటకం అనుకుందాం, లేదా ఒక వర్గం భక్తులు సృష్టించినటువంటి కల్పిత కథ అనుకుందాం. అప్పుడే అందరూ సమానం, ఎక్కువ తక్కువ లేవనే జ్ఞానం మనకు వస్తుంది. ఓకేనా? శివకేశవుల తేడా లేదని చెప్తూనే మళ్ళీ ఒకరికి అజ్ఞానాన్ని, అందులో విష్ణుమూర్తికి అజ్ఞానాన్ని ఇచ్చేస్తే ఎలాగా? కాబట్టి ఇది కల్పితం లేదా ముగ్గురు కలిసి నటించినటువంటి ఒక సందర్భం అనుకున్నప్పుడు అందరూ అందరు భక్తులు హ్యాపీగా ఉంటారు. వెంకటరామన్ పదిహేడవ సంవత్సరంలో ఎట్టి దీర్ఘ జటిల సాధనలు గురూపదేశం లేకుండానే కొన్ని క్షణాలలో మోక్ష సామ్రాజ్య పట్టాభిషక్తుడయ్యాడు. ఆ వైనాన్ని శ్రీ రమణుని మాటల్లో విందాం. పదిహేడవ సంవత్సరంలో స్వామివారికి ఆత్మసాక్షాత్కారం లభించింది, మోక్షం పొందాడు, ఆ అనుభూతిని పొందాడు. అది స్వామి రమణ మహర్షుల మాటల్లో విందాం. నేను మధురలో ఒంటరిగా మేడ మీద గదిలో కూర్చున్నాను. మంచి ఆరోగ్యంగా ఉన్నాను. హఠాత్తుగా మృత్యువు దుమికి కబిలిచి వేస్తుంది. నాకు ఎట్టి భయము కలగలేదు. మృత్యువు అంటే ఏమిటి? చనిపోయేది ఎవరు అనే ప్రశ్నలు నాలో వచ్చాయి. కొన్ని క్షణాల్లో మృత్యువు శరీరాన్ని పూర్తిగా లోగొన్నది, అంటే ఆక్రమించింది. రక్త ప్రసరణ, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ప్రాణస్పందన పూర్తిగా నిలిచిపోయాయి. శరీరం శవమైపోయింది. కానీ ఆశ్చర్యం, నేను నేను అను స్ఫూర్తిని పూర్తిగా అనుభవిస్తూనే ఉన్నాను. శరీరం చచ్చిపోయింది, ప్రాణం వెళ్ళిపోయింది, పడిపోయింది శరీరం. కానీ నేను మాత్రం, ఆ నేను అనే స్పృహ మాత్రం అలాగే కనిపిస్తుంది నాకు. అలాగే నేను అని అనుకుంటూనే ఉన్నాను. నేను అనే భావన నాలో అలాగే ఉండిపోయింది. నేనున్నాను. చనిపోయిన శరీరాన్ని సాక్షిగా చూస్తున్నాను. ఆ పడిపోయిన శరీరాన్ని నేను అనే నేను, నేను అనే నేను చూస్తూనే ఉన్నాను.
కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను అనే నేను అంటే నేను నేను అంటున్న నేను ఒకటి ఉంది, అదే అసలైన నేను, అదే ఆత్మ. దానికి మరణం లేదు, అది సూక్ష్మం. అది సూక్ష్మం, కనపడదు. కనపడకుండా లోపల నేను నేను అంటున్నది అదే. మీకు ఇది అర్థం కావాలంటే ఎవరికి వాళ్ళు కళ్ళు మూసుకొని పెదాలు గట్టిగా బిగిచ్చేసుకొని, పెదాలు కదిలించకుండా బిగిచ్చేసుకొని లోపల నేను నేను అంటుకుండండి, అనగలుగుతారు ఎవరైనా సరే. ఆ నేను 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 అని అంటున్నది అసలైన ఆత్మ, దాన్ని గమనించండి. ఆ నేను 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 అంటున్నది మనసు అని, ఆ నేను నేను అని ఒకటి అంటున్నది అని గమనిస్తున్నది ఆత్మ అని. మొదటి దశలో ఈ రెండు ఉంటాయి. నేను నేను అని లోపల సూక్ష్మంగా అంటుంది సూక్ష్మ శరీరం, అదే మనస్సు, ఇది స్థూల శరీరం. లోపట ఒక సూక్ష్మ శరీరం ఉంది అంటారు. సూక్ష్మ శరీరం అంటే మనస్సు. ఆ మనస్సులో నుంచి నేను అనే భావన వస్తూ ఉంటుంది. అది పెదాలు బిగిచ్చేసి లోపట నేను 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 అని అంటూ ఉంటే ఆ నేను నేను అంటున్నది సూక్ష్మ శరీరం మనస్సు. దాన్ని అలా అంటున్నది ఒకటి అని గమనిస్తున్నది ఆత్మ. మొదటి దశలో ఆ నేను నేను అనేదాన్ని లోపట పెదాలు కదిలించకుండా అనంతంగా జపించుకుంటూ పోతే అది మహామంత్రంలా ప్రపంచాన్ని అంతా మర్చిపోతారు. ఆ లోపట ఉన్న నేను అనే స్మరణ మాత్రమే ఉంటుంది, జపం మాత్రమే జరుగుతుంది. నేను అనే జపం, ఆ నేను అనేది కూడా ఆత్మ జపమే, పరమాత్మ జపమే. నెమ్మది నెమ్మదిగా ఆ నేను ఒక్కటే మిగులుతుంది. చివరికి ఆ నేను కూడా ఆత్మలో లీనమై ఆత్మ మాత్రమే మిగులుతుంది. అప్పుడు ఆత్మ అనే నేను అనుభవంలోకి వస్తుంది. అప్పుడు ప్రతి ఒక్క పని ఆత్మ అనే నేను చేస్తున్నాను అని అనుకుంటాడు తప్ప శరీరం అనే నేను చేస్తున్నాను అనుకోడు. కృష్ణుడు చేసింది అదే, జనక మహారాజ్ చేసింది అదే, మహామహా జ్ఞానులు చేసింది అదే, రమణులు, సాయిబాబారు, రామకృష్ణ మహర్షులు అందరూ చేసింది ఆ ఆత్మ అనే నేను భావంతో చేశారు. అది అందరిలో సమానంగా ఉంటుంది కాబట్టి అందరినీ సమానంగా చూస్తారు, అన్ని ప్రాణులు సమానంగా చూస్తారు. కాబట్టి భేదభావం ఉండదు, విశ్వాత్మ భావం అనుభవిస్తూ ఉంటారు. రెండోది లేదు కాబట్టి ఎప్పుడూ ఆనందంలోనే ఉంటారు. రెండు ఉన్నప్పుడే దుఃఖం కానీ ఇంకోటి కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొదట అన్నీ మూసుకొని నియంత్రించుకొని లోపట నేను అనే జపం జరుగుతూ ఉంటే ఆ జపం చేస్తున్నదే సూక్ష్మ శరీరం, సూక్ష్మాత్మ, సూక్ష్మ శరీరం, అదే మనస్సు. ఆ జపము లోపట జరుగుతూ ఉంటే అది పెంచుకుంటూ పోతే కొంతకాలానికి ప్రపంచం అంతా మాయమైపోయి ఆ నేను ఒక్కటే మిగులుతుంది. ఆ నేను కూడా కొంతకాలానికి అలా చేస్తూ పోతే ఆత్మలో లయమైపోతుంది. అప్పుడు ఆత్మ అనే నేను మాత్రమే మిగులుతుంది. ఏ పని చేసినా ఆత్మనే అనే నేను చేస్తున్నాననే భావనలో ఉంటాడు. ఆ ఆత్మ అనే నేను అందరిలోనూ ఉంది అనే జ్ఞానం కూడా అతను పొందుతాడు. అప్పుడు అంతా ఒకటే అవుతుంది.
ఇది నాకు అర్థమైంది. ఇంకెవరికైనా మహాత్ములకు వేరే రకంగా ఇంకా ఎక్కువ అర్థమైతే తప్పులేదు, వారు ఆ విధంగానే దాన్ని తీసుకోవచ్చు. ఈ శరీరము శవమైపోయింది, దీన్ని నలుగురు శ్మశానాన్ని తీసుకుని వెళ్ళి బూడిద చేస్తారు. అంతే కదా, శరీరం బూ పడిపోయిన తర్వాత, ఆత్మ పగ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో వేసి బూడిద చేస్తారు. అంతటితో ఈ శరీరగతమైన కథ ముగుస్తుంది, అయిపోయింది. అక్కడితో ఈ శరీరానికి సంబంధించిన కథ ముగిసిపోతుంది, దాని చరిత్ర క్లోజ్. అప్పటిదాకా నేను నాది, నేను నాది, నేను నేను అట్లా, నేను ఇట్లా, నేను అదంటే ఒప్పుకోను, నేను ఇదంటే ఒప్పుకోను, నేను అంతటివాడిని, నేను ఇంతటివాడిని అని అనుకుంటున్న వాళ్ళందరూ అది తప్పు, ఇది తప్పు, అది ఒప్పు, ఇది ఒప్పు, ఆ దేవుడా, ఈ దేవుడా, ఏ దేవుడు, ఆ ఆ మతం ఈ మతం అనుకున్న వాడల్లా ఆ శరీరంలో అది ఉన్నంత వరకే. అది వెళ్ళిపోయి పడిపోయింది అనుకో, అయిపోయింది. తీసుకెళ్ళి కాల్చిపడేసేసి లేదా మట్టిలో పెట్టేసేస్తే ఆడికి క్లోజ్. ఇంకా వాడు ఆ మతం అనడానికి లేదు, ఈ మతం అనడానికి లేదు, ఆయన దేవుడు ఎలా అవుతాడు, ఈయన దేవుడు ఎలా అనడానికి లేదు, దేవుడు లేదు, దయ్యం లేదు, మంచి లేదు, చెడు లేదు, నీది లేదు, నాది లేదు, ఏమీ లేదు. అంతదానికి ఉన్నంత వరకు ఎంతెంత మోహం ఎన్నడు తీరును ఈ వింత దాహం అన్నాడు కదా. ఉన్నంత వరకు ఎంతెంత మోహం ఎన్నడు తీరునో ఈ వింత దాహం, ఓ రామా శ్రీరామా నీ నామమొకటే నిత్యమురా అన్నాడు కదా. అలాగా ఉన్నంత వరకు ఈ వ్యవహారాలన్నీ. పోనీ ఎప్పుడు పోతామో తెలుసా? లేదు, ఈ క్షణమే పోవచ్చు. అంతదానికి ఎందుకు ఈ గోళ్ళు, ఈ ద్వేషాలు, ఈ ఈర్ష్యలు? దీన్ని నలుగురు శ్మశానాన్ని తీసుకుని వెళ్ళి బూడిద చేస్తారు. అంతటితో ఈ శరీరగతమైన కథ ముగుస్తుంది. చనిపోయేది శరీరం, నేనుకు మృత్యువు లేదు, నేను శరీరం కాదు అని అనుభవపూర్వకంగా గ్రహించాను. అంటే ఇది మామూలుగా చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి అనుభవం వస్తుంది. చనిపోయిన తర్వాత శరీరంలో ఉన్నటువంటి ఆత్మ పక్కకి వెళ్ళిపోతుంది. అది శరీరము నేను అనే భావనతో ఉంటున్న ఆత్మ, అది అదే జీవాత్మ అంటారు. శరీరమే నేను అనే భావనతో ఉంటున్న ఆత్మ అందరికీ ఉంటుంది. శరీరం పడిపోగానే అది పక్కకి వెళ్ళి చూసుకుంటుంది. అరే రే నేను ఇది అనుకున్నాను ఇంతకాలం, ఇది నేను ఒకటే అనుకున్నాను, ఇప్పుడు ఇది వేరు నేను వేరా అని అప్పుడు తెలుసుకుంటాడు. అప్పుడు తెలుసుకుని ఏం లాభం? అప్పుడు తెలుసుకొని జపం చేయలేడు, తపం చేయలేడు, ధ్యానం చేయలేడు, భగవంతుని కీర్తించలేడు, మంచి పనులు చేయలేడు, విమర్శించడం మానుకోలేడు, పాపాలు మూటగట్టుకోవడం మానుకోలేడు, పుణ్యం సంపాదించుకోలేడు, ఏం చేయలేడు, వేస్ట్. అప్పటిదాకా ఇదే నేను అనుకుని అహంకరించి ఉంటాడు, ఇదే నేను అనుకొని దాన్ని సుఖపెట్టడానికి రకరకాల చేయకూడని పాపాలను చేసి ఉంటాడు. ఇప్పుడు అవన్నీ అనుభవించాలి. కానీ బయటికి వెళ్ళాక తెలుస్తుంది ఇది నేను వేరా అని. అప్పుడు దాకా వాడికి తెలియదు.
కానీ ఇదిగో రమణులు, సాయినాథుల వారు, రామకృష్ణ పరమహంస గారు చెప్పిన జ్ఞానాన్ని ఆశ్రయించి, భక్తిని ఆశ్రయిస్తే గురువు ఇచ్చిన జ్ఞానంతో ఈ శరీరంలో ఉండగానే ఈ శరీరం నేను కాదు అనే జ్ఞానం సంపాదించుకోవచ్చు. అలా సంపాదించుకున్న వారు నిత్యానంద స్వరూపులై ఉంటారు, జీవన్ముక్తులై ఉంటారు, జీవించి ఉండగానే ముక్తి స్థితిని పొందుతారు. ఎవరు? నిజమైన నేనును తెలుసుకున్నవారు. నిజమైన నేనంటే ఆత్మ. నేనుకు మృత్యువు లేదు, నేను శరీరం కాదు అని అనుభవపూర్వకంగా గ్రహించాను. నేను శరీరం కాదని తెలుసుకోవాలంటే ఇంతకుముందు చెప్పినట్టుగా కళ్ళు మూసుకోండి, పెదాలు గట్టిగా మూసేసుకోండి, నాలుక కూడా కదిలించవాకండి, శరీరంలో ఎక్కడ ఏ భాగం కూడా వన్ పర్సెంట్ కూడా కదలకుండా ఉండి ఉన్న తర్వాత లోపట నేను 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 అనండి. లేదా మీకు వచ్చిన మంత్రాలు, తంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు అన్నీ పాడుకోవచ్చు లోపట. ఇక్కడే ఈ హృదయ స్థానంలోనే అన్నీ పాడుకోవచ్చు. ఇక్కడ దాకా కూడా రావాల్సిన అవసరం లేదు, అన్నీ ఇక్కడే. మనసు ఇక్కడే పుడుతుంది, ఆత్మ ఇక్కడే ఉంది, శబ్దం ఇక్కడే పుట్టింది. రమణ మహర్షి గారు చెప్పినట్టుగా శబ్దం ఇక్కడే పుట్టింది, మనసు ఇక్కడే పుట్టింది, మనం పీల్చే వాయువు ఇక్కడే ఆగిపోతుంది, ఇక్కడ దాకా వెళ్ళి మళ్ళీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. వాయువులోనే రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రాణాన్ని ప్రాణశక్తిని ఇస్తుంది, ఇంకోటి భావాలను క్రియేట్ చేస్తుంది, మనసును క్రియేట్ చేస్తుంది. కాబట్టి శబ్దం ఇక్కడే పుట్టింది, అన్నీ ఆత్మలోంచి పుట్టాయి. కాబట్టి నేను అనేది కూడా ఇక్కడే పుట్టింది. కాబట్టి ఈ నేను అన్నీ మూసుకొని లోపట ఇక్కడ నేను నేను అనడం కానీ లేదా స్తోత్రాలు కానీ ప్రార్థనలు కానీ చేయడం చేస్తే, దాన్ని గమనిస్తే లోన పుడుతుంది, శబ్దం అనేది లోన పుడుతుంది, నేను అనే భావం కూడా లోపటే పుడుతుంది, అన్నీ లోపటే పుడుతున్నాయి. ఆ నేనే సూక్ష్మ శరీరం, ఆ నేనే జీవాత్మ, ఆ నేనే మనస్సు. అది శరీరం కాదు, అది కాల్చబడదు, అది కూడా కాల్చబడదు. ఆత్మ ఒకటి కాదు, సూక్ష్మదేహం కూడా కాల్చబడదు. సూక్ష్మాత్మలో నుంచి వచ్చింది సూక్ష్మ శరీరం, జీవాత్మ, మనస్సు, అది కూడా కాల్చబడదు. కాబట్టి అంతవరకు దాన్ని తెలుసుకుంటే లోన ఒకటి ఉంది, అన్నీ అదే చేస్తుంది, అదే మాట్లాడుతుంది, అదే చూస్తుంది, అదే వింటుంది, అదే అన్నీ అదే చేస్తుంది. ఆ కనిపించంది ఒకటి ఉంది అనేది మనం గ్రహించగలిగితే అదే ఆత్మ యొక్క మరో స్వరూపం మనస్సు అని గ్రహించగలిగితే, దాని మీద దృష్టి పెట్టగలిగితే, అక్కడే నామజపం కానీ ఇంకోటి కానీ అన్నీ అక్కడే జరిగితే అది నెమ్మది నెమ్మదిగా ప్రపంచానికి దూరమై ఆత్మలో లయమై ఆత్మ అనే నేను వ్యక్తమై అది అనుభవంలోకి వచ్చి ఆ ఆత్మే నేనుగా గ్రహించి అప్పటి నుంచి వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఆత్మతత్వంతో ఆత్మస్వరూపంతో చేస్తూ పోతారు. దానివల్ల విశ్వ ప్రేమ జనిస్తుంది, విశ్వాత్మగా వారు ప్రవర్తిస్తారు. శరీరంతో ఉన్న వారు శరీరంతో లేని వాళ్ళే అవుతారు అనేది రమణ మహర్షి గారు, బాబా గారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానం, నేను అనే జ్ఞానం. రేపు మరి కొద్దిగా ముందుకు వెళ్దాం. సాయిరాం.